అండి, హాయ్ అందరికీ. చూసారా, ఇవి మక్కానా చాట్ అండి. మక్కానా చాట్ ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది మక్కానా చాట్. ముందుగా మనము ఒక కళాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ అంతా వేడయ్యాక ఇందులో ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలండి. చూడండి, నేను పల్లీలు వేసి వేయించుతున్నాను. పల్లీలన్నీ బాగా ఎర్రగా వేయించుకోవాలండి. చూడండి, ఎర్రగా వేగిపోయాయి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, తీసుకున్నాను. తర్వాత అందులోనే మక్కానా వేసి వేయించుకోవాలి. చూడండి, మక్కానా అంతా బాగా వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేగాయి చూడండి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత కళాయిలో మళ్ళీ ఆయిల్ పోసేసి ఇందులో కొంచెం పసుపు వేసి కొంచెం కారం వేసేసి తిప్పుకోవాలి. తర్వాత కొంచెము చాటు మసాలా అండి, చాటు మసాలా వేసుకోవాలి. ఇలా చాట్ మసాలా వేసిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న మక్కానాని తీసుకొని ఇందులో వేసేసి వేయించుకోవాలండి. చూడండి, బాగా కలుపుకోవాలి మొత్తాన్ని. ఇలా మొత్తాన్ని మక్కానా మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను చూడండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని వేసుకుని వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలా మొత్తము వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, మొత్తాన్ని ఇలా కలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత లెమన్ తీసుకొని మొత్తం ఇలా పిండేసుకోవాలండి. నిమ్మరసాన్ని పిండేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాట్ రెడీ అయిపోయింది.
తర్వాత నేను బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. చూడండి, ఎంతో గుమగుమలాడే రుచికరమైన చాట్ తయారైపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.